అందరికీ నమస్తే, welcome to K R K Reddy YouTube channel. ఇవాళ మనం చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం బోయినపల్లి గ్రామంలో ఉన్న చంద్రశేఖర్ రెడ్డి అనే రైతు దగ్గరకు వచ్చాం. ఇతను బెల్ట్ చిక్కుడు పంట వేశాడండి. ఈ పంట అధిక దిగుబడి రావాలంటే ఎలా పండించాలి, ఏ విధానంలో ఎరువులు వేసుకోవాలి, ఏ విధానంలో సాగు చేస్తే అధిక దిగుబడి వస్తుంది, ప్రస్తుతం మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి, సవివరంగా రైతులను తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్దామండి. నా నమస్తేనా. నా మొత్తంగా మీరు ఎంత విస్తీర్ణంలో ఈ బెల్ట్ చిక్కుడు పంట వేశారు?
ఒక ఎకరా ఇరవై ఐదు సెంట్లు.
ఈ ఈ పంట వేసుకోవాలంటే మొదటగా మనము ఎలా దుక్కు చేసుకుంటే బాగుంటుంది?
ఫస్ట్ బాగా ఐదు మడకలుగా బాగా దున్నేసి దానిపై మళ్ళీ రోడ్డు పెట్టేసి మొత్తం కలుపంతా తీసేసి అన్నకు బెడ్లు తోలేసి దాన్ని పేపర్ వేసుకొని అన్నకు సీడ్స్ మనం యూజ్ చేసుకోవాలి. మధ్య
ఎన్ని ఈ బెల్ట్ బెల్ట్ చిక్కుడు సీడ్ అనేది మీరు ఎక్కడ తీసుకొచ్చారు?
కోలార్లో
కోలారు. ఈ ఈ జాతి పేరు ఏం చెప్తారా?
డైమండ్ ఇది.
డైమండ్. అంటే డైమండ్ అనేది బాగా బాగా దిగుబడి ఎక్కువ వస్తుంది, క్రాప్ ఎక్కువ వస్తుంది అంటారు.
బాగా క్రాప్ బాగా వస్తుంది. అదే క్రాప్ ఎక్కువ వస్తే అందులో వేరే చెట్లు అంత దీంట్లో అంతా ఎక్కువ మిక్సింగ్ వస్తుంది. ఇదంతా బాగా నీట్గా ఉంటుంది.
అంటే కొన్ని చెట్లలో వేరే వేరే సీడ్లో మిక్సింగ్ ఉంటాయి అంటారు.
రకరకాల సన్న చిక్కుడు వస్తుంది, ఆనప చెట్లు ఆనప చెట్లు అంతా చాలా మిక్సింగ్ ఇస్తారు వీళ్ళు. కంపెనీ వాళ్ళు బాగా నీట్గా మంచి సీడ్స్ ఇస్తూ ఉన్నారు.
ఎంత పడిందా ఈ విత్తనం మీకు కిలో?
కిలో వచ్చేసి వెయ్యి నూరు రూపాయలు కిలో,
వెయ్యి వెయ్యి ఎన్నూరు రూపాయలు, అంటే వెయ్యి రెండు వందల రూపాయలు కిలో పడింది మీకు.
వెయ్యి రెండు కిలో పడుతుంది.
ఈ పంట సాగు విధానంలో సాలు అనేది ఎలా పెట్టుకోవాలంటారు?
ఇప్పుడు మామూలుగా ఆరు అడుగులు పెట్టినాం మేము. ఆరు అడుగులు పెట్టి లైన్ పైపులు గడ్డలు తోలుకొని దాంట్లో అంతా మన మధ్యలో ఎరువు వేసుకోవాలి, డిఏపి కాంప్లెక్స్ అవి వేసుకుంటూ మనం గింజలు నాటుకునేసి అన్నాక చెట్లు మొలకెత్తినాక మళ్ళీ టిప్పేరు వదులుకోవాలి. దాంట్లో త్రిబుల్ నైన్టీన్ కానీ థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కానీ దీంట్లో మనం కొంచెము ఈ బయో అగ్రికల్చర్ వచ్చేసి ఆ ఎరువుల నుంచి మనకి మంచి రిజల్ట్ వచ్చింది.
బయో అగ్రికల్చర్ ఎరువులు.
వన్ టైజ్ కంపెనీ ఉంది, మంచి రిజల్ట్ వచ్చింది దాంట్లో.
మామూలుగా నాటేటప్పటి నుంచి చెట్టు మనకు క్రాప్ రావడానికి ఎన్ని రోజులు పడుతుందంటారు?
Two month
అంటే అరవై రోజులు. మళ్ళీ
స్టార్టింగ్ వచ్చి వన్ హాఫ్ మంత్ నుంచి షాంపూలు స్టార్టింగ్ అయింది. అందుకు మన ఫుల్ క్రాప్ నుంచి టూ మంత్ స్టార్ట్ అయింది.
నా ఫస్ట్ క్రాప్లో ఈ పంట ఎంత వస్తుందా?
ఫస్ట్ స్టార్టింగ్లో అంతా మనకి ఫస్ట్ డెవలప్ అవుతా వస్తుంది కదా, అప్పుడు వచ్చి మనకి తక్కువగానే వస్తుంది. ఫస్ట్లో ఐదు మూటలు వచ్చింది, సెకండ్ పదహైదు, అన్నకి ఇరవై ఇరవై ఐదు మూటలు అట్లా.
మొత్తంగా ఈ పంట అనేది ఎన్ని క్రాప్లకు వస్తుందంటారు?
ఇది మనం చేసిన కొద్దీ కంటిన్యూగా నాలుగు నెలలు తప్పనిసరిగా, నాలుగు ఐదు నెలలు కూడా ఎరువు వదులు ఇచ్చుకుంటూ మందులు కొట్టుకుంటే, క్రాప్ కటింగ్ అయితేనే మందులు కొట్టుకోవాలి, పులుగు పడకుండా. పులుగు పడకుండా కొట్టుకుంటే మంచి క్రాప్ బాగా వస్తుంది.
అంటే ఏ ఏ సమయంలో అంటే ఎన్నో క్రాప్కి దిగుబడి ఎక్కువగా ఉంటుందంటారు?
అంటే మూడో కటింగ్ నుంచి వారానికి ఒక కటింగ్, అంటే మూడో కటింగ్ నుంచి
వారానికి ఒకసారి ఖచ్చితంగా తీస్తానంటారు.
అయితే కాయ బలిసిపోతుంది. కాయ గింజ వచ్చిందంటే మనకి మార్కెట్లో వాల్యూ ఉండదు.
అంటే గింజ రాకముందే కోసేయాలంటారు.
గింజ రాకముందు పెరికేయాలి.
నా ఈ ఈ దిగుబడి, ఈ పంటల దిగుబడి అనేది ఇప్పుడు మీరు ఐదు మూటలు ఆరు మూటలు అన్నారు కదా, ఆ విధంగా అయితే ప్రస్తుతం మార్కెట్లో ఏ విధంగా ఉంది రేట్ అంటారు?
ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు మన క్రాప్ ఎక్కువ ఉన్న దాని నుంచి మార్కెట్కి ఎక్కువ వస్తున్న రేట్లు తక్కువ ఉంది. ఫస్ట్ టైంలో వచ్చి ఫార్టీ ఫార్టీ ఫైవ్ రూపీస్ పోయింది. ఇప్పుడు మార్కెట్ డిమాండ్గా ఉన్న టైంలో కాయ క్రాప్ రాకుండా పోతే ఎయిటీ నైంటీ రూపీస్ పోతుంది. ఎక్కువ క్రాప్ వస్తున్న దాని నుంచి రేటు ఇప్పుడు తక్కువ అయింది. ఇరవై ఐదు రూపాయలు ఇప్పుడు ఇరవై ఐదు రూపాయలు ప్రజెంట్ ఉంది.
ఇరవై ఐదు రూపాయలు అంటారు రేట్ ఇప్పుడు. మామూలుగా ఈ ఈ పంట దిగుబడి వచ్చే విధంగా బాగానే ఉంటే ఎంత వస్తే మనకు లాభం బాగుంటుంది అంటారు?
మన ఇప్పుడు <coughs> యాభై రూపాయలు పైన పోతేనే మనకి గిట్టుబాటు వచ్చేది.
గిట్టుబాటు అవుతుంది అంటారు. నాది ఈ పంటకి మందులు అనేది స్ప్రే చేసుకుంటాం, అలా ఏ టైంలో చేసుకోవాలంటారు మందులు?
ఇప్పుడు పువ్వు స్టార్ట్ అయినప్పటి నుంచి పురుగు పడకుండా, ఇప్పుడు ఆడ పురుగు స్టార్ట్ అయినప్పుడు కదా, పువ్వు స్టార్ట్ అయిపోయి పిండి స్టార్ట్ అయినప్పుడు పిండి నుంచి మనం స్టార్ట్ చేసుకోవాలి.
స్టార్ట్ చేసుకోవాలంటారు.
వారానికి ఒక టైం కొట్టుకుంటూ ఉంటే మనం పురుగు పడకుండా బాగా కంట్రోల్ అవుతుంది, క్రాప్ బాగా వస్తుంది.
అదే అదేవిధంగా దీనికి ఎరువులు అనేవి వేసుకో ఎరువులు
ఎరువులు వచ్చి పదిహేను రోజులు కొట్టిపు మనం చూసుకుంటే క్రాప్ బాగా కాయ సైజు బాగా వస్తుంది, షైనింగ్ వస్తుంది.
పది రోజులకు ఒకసారి.
అట్లా
నీరు ఏ విధంగా పెట్టుకోవాలంటారు? నీరు
నీరు మనకి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మూడు రోజులు పెడుతూనే ఉండాలి. రోజు రెండు పెట్టవచ్చును నీళ్ళు ఉంటే మూడు రోజులు తప్పనిసరిగా పెడితేనే మనకి చెట్టు ఇబ్బంది కాకుండా నీట్గా ఉంటుంది.
అంటే ఈ ఈ పంటకి అనేది తేమ ఎక్కువ అవసరం పడుతుందా లేక తక్కువ అవసరం పడుతుందా?
ఎక్కువ మనకి ముఖ్యం ఇంపార్టెంట్ తేమే కదా. మన తేమ ఎంత ఉంటే అంత చెట్టు బాగా బాగా డెవలప్ అవుతుంది, పువ్వు అంత బాగా వస్తుంది. చెట్టు చొక్కకుండా మూడు రోజులు నాలుగు రోజులు తప్పనిసరిగా నీళ్ళు వదులుతూనే ఉండాలి.
ఈ ఈ పంట పెంచడంలో మీరు చాలా మెలకువలు చెప్పారు, సంతోషం. ఇంకా ఈ పంట వేసుకోవడంలో ఏమన్నా మెలకువలు ఏమైనా ఉంటే మా రైతులు చెప్తారా మీరు?
ఏం మెలకులు ఏం లేదు, చెత్త పడకుండా చూసుకోవాలి ముఖ్యం. తోటలో చెత్త లేకుండా కలుపు లేకుండా చూసుకుంటే క్రాప్ కలుపు వచ్చేదానికి ఏమంటే మన పురుగు ఎక్కువ పడుతుంది, దోమలంతా వచ్చేదాని నుంచి. దాన్ని మనం ఎంత కంట్రోల్ చేసుకుంటే అంత పంట నీట్గా వస్తుంది.
నా ఇంకొకటి విషయం అంటే ఎలాంటి సైజుకి ఎలాంటి సైజు కాయ కోసి మన మార్కెట్కి వెళ్ళి చూపిస్తారు మాకు మీరు?
సో ఇప్పుడు మనకి ఇది కాయ
ఈ సైజు కాయ అంటే గింజ అనేది బలుకున్న ఇలాంటి కాయ.
ఆ కాయ బలుకున్నాం అలా వస్తేనే మార్కెట్కి మనకి సైజు బాగుంటుంది, రేటు మనకి గిట్టుబాటు ధర వస్తుంది.
అవునా?
ఇవంతా చిన్న పిందులు, పిందులు అంతా మనకి మార్కెట్ పోయే సో మెత్తగా అయిపోతాయి, వెయిట్ తక్కువ వస్తుంది మనకి మనకి దాని నుంచి ప్రయోజనం ఉంది.
అంటే ఇది వెయిట్ కూడా తక్కువ వస్తుంది, మెత్తగా అయిపోతుంది.
ఎన్ని ఇది రెండు కాయలు వేసి ఇది ఒక కాయ అవుతుంది. మనకి వెయిట్లో తగ్గిపోతే మనకి క్రాప్లో మనకి డౌన్ మార్కెట్ ఇది అయ్యేలా రేట్ భిన్న మార్కెట్ పోయే కొన్ని ఇది మెత్తగా అయిపోతుంది, రేటు డౌన్ అయిపోతుంది.
నా ఈ పువ్వు దశలో ఉండేది ఎన్ని రోజులకి మనకు మార్కెట్కి పోవాలంటే
ఇప్పుడు పువ్వు స్టార్ట్ అయినప్పటి నుంచి ఇరవై రోజుల నుంచి నెల రోజుల్లో పువ్వు పువ్వు మార్కెట్ వచ్చేస్తుంది.
మనకు వచ్చేస్తుంటారు. చాలా సంతోషం. ఈ పంట కూడా చాలా వివరంగా వివరించారు మాకు. ఈ పంట మా యూట్యూబ్ రైతులందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. ఈ పంట గురించి మీరు చాలా వివరంగా వివరించినందుకు మీకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ మార్క్ నొక్కండి. మళ్ళీ మాకు వీడియోలో కలుసుకుందాం. జై రైతరాజు.